అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి సేల్ పర్పస్లో మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానని నేను ఆశిస్తున్నాను. ఇవాళ విషయం ఏంటనంటే ఒక బ్రదర్ గారు మూడు పుంజులు సేల్కు పెట్టడం జరిగిందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయమాకండి. మొత్తం జీపీ గారి లైన్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీల నర ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బ్రీడింగ్ క్వాలిటీ కానీ తపిని పర్పస్లో కానీ నెంబర్ వన్గా ఉంటుంది, టు టాప్ క్వాలిటీ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని వయసు విషయానికి వస్తే పదమూడు నెలలుగా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే పన్నెండు వేల ఐదు వందలుగా చెప్పారు. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. క్లారిటీ తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ అయినా ఏ అయినా పే చేయగలరు. దయచేసి చూసే ప్రతి ఒక్కరూ ఇది గమనించగలరు. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న కాకిడేగ పుంజు వచ్చేసి ఆ బ్రదర్ గారే సేల్కు పెట్టడం జరిగిందండి. మొత్తం ఆ బ్రదర్ గారు మూడు పుంజులు సేల్కు పెట్టారని చెప్పేసి చెప్పే కదండి. ఇది రెండో పుంజు అండి. దీన్ని కాకిడేగగా చెప్పారండి. మొత్తం తుమ్మిద కలర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. యాడ కూడా చిన్న వైట్ కలర్ కూడా ఉండదని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని డీటెయిల్స్ విషయానికి వచ్చేస్తే హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండున్నరగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీల నర ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే పదమూడు నెలలుగా చెప్పారు. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అనుకుంటే ఆ బ్రదర్ గారి నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామని అంటేనే కాల్ చేయండి అండి. మీరు కన్ఫ్యూజ్ కాకుండా నేను ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క దాంట్లో నెంబర్ ఇస్తున్నాను. ఒక దాంట్లో ఇవ్వట్లేదు అని అంటే ఇంకో దాంట్లో వీడియోలో ఆ బ్రదర్ గారి నెంబర్ ఇస్తున్నాను. రెండు ఒకటేనండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే పన్నెండు వేలుగా చెప్పారండి. మీకు కావాలి అనుకుంటేనే ఆ బ్రదర్ కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ ఆ బ్రదర్ గారు ఏదన్నా ఒకటి ప్రూఫ్ పెట్టుకున్న తర్వాతనే అడ్వాన్స్ అయినా ఏ అయినా పే చేయగలరు. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. ఎందుకు అనంటే అడ్వాన్స్ కొట్టిన తర్వాత మళ్ళీ ఏదన్నా రేపటి రోజున ఏదైనా ఫ్రాడ్ ఏదైనా జరిగినా కూడా మనం మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఏది మన దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే ఆ బ్రదర్ గారిది. ఇది ఒకటి చూసే ప్రతి ఒక్కరు ఇది ఒకటి గమనించగలరు. Please, thank you. చెప్పే కదండి, ఆ బ్రదర్ గారు మూడు పుంజులు సేల్కు పెట్టాడని చెప్పే కదా, ఇది మూడో పుంజు అండి. దీని కలర్ విషయానికి వచ్చేస్తే నెమలి పింగళగా చెప్పారండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీల నర ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పదమూడు నెలలు పట్టా అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే పద్నాలుగు వేలు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అనుకుంటే ఆ బ్రదర్ గారి నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చి చూసుకుంటే కొత్తకోట, వనపర్తి డిస్టిక్, తెలంగాణ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇది ఒకటి గమనించగలరు. లాంగ్ ఎవరన్నా ఉన్నట్లయితే కోళ్ళు తీసుకోవాలనుకునేటోళ్ళు ఎవరన్నా అడ్రస్ లాంగ్ అనుకుంటే ఆ బ్రదర్ గారు ఏదన్నా ఒకటి ప్రూఫ్ తీసుకోండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. ఎందుకంటే మొత్తం మోసాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ బ్రదర్ ఫ్రాడ్ అని నేను అనట్లేదు, మనం పెట్టే కూడా జెన్యున్గానే పెడతాం, మీరు ఇబ్బంది పడొద్దని చెప్పేసి చెప్తున్నా. ఇది ఒకటి గమనించగలరు. Okay, thank you.